గ్రాడ్యుయేట్ ఓటు ఉన్న వాళ్ళే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గ్రాడ్యుయేట్ ఓటు ఉన్న వాళ్ళే. మా మండలంలో గ్రాడ్యుయేషన్ ఓటు ఉన్న వాళ్ళు చాలామంది కూడా మన బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. అదేవిధంగా మన మండలంలో 704 ఓట్లు ఉన్నాయి సార్. దాంట్లో ప్రతి విలేజ్లో కూడా మేము ఆల్రెడీ ఓటర్ లిస్ట్ పంపించాము. 25 మందికి ఒకరు ఇన్ఛార్జ్ చేసుకోమన్నాము. ఆల్రెడీ అది కూడా పని అయిపోయింది. కొన్ని ఊళ్ళలో ప్రచారం కూడా చేశారు ఒక దఫా. ఇప్పుడు వేలేరులో స్టార్ట్ చేశారు, మా పీచర్లో అయింది, మల్లికూరులో కూడా స్టార్ట్ చేశారు. ఒక దఫా ప్రచారం అవుతుంది సార్ అక్కడక్కడ. అదేవిధంగా 704 ఓట్లు ప్లస్ మా వేలేరు మండల హెడ్ క్వార్టర్లో 184 ఉన్నాయి సార్. పీచర విలేజ్లో 142 ఉన్నాయి, మల్లికూరులో 84 ఉన్నాయి, 86, సోడ్షపల్లిలో 69, కమ్మరిపేట, చింతలతండ, బండతండ కలిపి వైస్ ఎంపీ గారు వస్తున్నారు. అక్కడ ఒక 40, 46 ఉంటాయి సార్. 60 అవి ఉంటాయి సార్. మిగతా అన్ని మధ్యగూడెంలో ఒక 24 ఉంటాయి. మిగతా అన్ని చిన్న చిన్న villages sir. Major village mandal head quarter Peechala, ఇక్కడే 320, జెడ్పీసీ వాళ్ళ ఊళ్ళో 80, 400. దాదాపుగా మన మండలంలో ఉన్న 704 ఓట్లలో 600 ఓట్ల వరకు తప్పకుండా మొదటి ప్రాధాన్యత ఓటే వేస్తారు సార్. దీంట్లో మేము మీకు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు పంపించిన ప్రతినిధిగా, అదేవిధంగా మా రాజన్న ఆదేశాల మేరకు మీకు మేము హామీ ఇస్తున్నాం సార్. మీరు మా నియోజకవర్గానికి వచ్చిన సందర్భంగా మా మండలంలో మీకు తప్పకుండా మేము మెజార్టీ ఇస్తాము. అది మీకు గొప్ప ఘనత తీసుకొచ్చి పెడతాం, తప్పకుండా చేస్తున్నాం. 600 వరకు కూడా మొదటి ప్రాధాన్యత ఓటేస్తారు సార్. రెండో ప్రాధాన్యత ఎవ్వరు ముట్టుకోరు. అది మేము అందరికీ చెప్పాము, ఆ విధంగా ఉన్నారు. రెండోది మిగతా 104 మందిని కూడా వాళ్ళని కలుస్తున్నారు మా వాళ్ళు, మేము కలుస్తున్నాం సార్. వాళ్ళు కనుక కరువులో బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఉంటే కొంత న్యూట్రల్ ఉన్నారు. వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏం చెప్తున్నామంటే కనీసం మనకు రెండో ప్రాధాన్యత ఓటనేమని అడుగుతున్నాం సార్. కాబట్టి మా మండలంలో మా రాజన్న గారు చెప్పినట్టుగా తప్పకుండా మెజార్టీ ఓట్లు ఇస్తామని మీకు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు పంపించిన, మన ప్రతినిధిగా పంపించిన సుంకె రవిశంకర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.